తెలంగాణలో గత పద్దెనిమిది నెలల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పూర్తిగా అన్ని రంగాల్లో విఫలమైంది కేవలం ఒక్క అవినీతి విషయంలో మాత్రమే అద్భుతమైన ప్రగతిని సాధిస్తుంది ఎక్కడ వదలకుండా ఈ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ అని లేదు అన్ని డిపార్ట్మెంట్లు పూర్తిగా అవినీతిమయమైపోయినాయి కమిషన్లు అనేది చాలా సాధారణమైన పదం అయిపోయింది చర్చ కూడా చాలా సాధారణంగా జరిగిపోయే పరిస్థితికి వచ్చింది ఏ మంత్రి ఎంత సంపాదించిండు వాటితోని ముఖ్యమంత్రి పదవుల కోరిక ఎట్లా పోటీ పడుతున్నారు అనేది ఇవాళ సాధారణ ప్రజానికంలో కూడా చర్చ జరిగే స్థాయిలోకి దిగజారింది కాంగ్రెస్ పార్టీ ప్రతిష్ట రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రతిష్ట కేవలం దీంట్లో నుంచి వెళ్ళి బయటపడడం కొరకు పైన ఏదో కేసులు పెట్టి నోటీసులు ఇచ్చి ఏదో డ్రామాలు చేసి తప్పించుకుంటామనే పద్ధతుల్లో ఆలోచనతో ప్రభుత్వం పనిచేస్తా ఉంది ప్రత్యేకించి ఇప్పుడైతే గత నెల నెల పదిహేను రోజులుగా వ్యవసాయ రంగం విషయంలో ఈ ప్రభుత్వ నిర్లక్ష్యానికి ప్రత్యేకగా ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో పోసిన ఒడ్లు మొలకలెత్తుతున్నాయి పాపం రైతు ఇప్పుడు కొత్తగా మళ్ళీ వరి విత్తనాలు వేసుకోవాల్సిన రైతు తూకాలు పోసుకోవాల్సిన రైతు నాడు పోసుకోవాల్సిన రైతు అది అక్కడే లేకుండా కళ్ళంలో ఉన్న ఒడ్లే మొలకలెత్తి ఇక రైతును కొత్తగా వ్యవసాయ పని చేసుకునే పరిస్థితి లేకుండా చేస్తూ ఉన్నాయి నేను నిన్న కళాల దగ్గరికి వెళ్తే చాలా కళాల్లో పార్బాయిల్డ్ రైస్ మిల్లు పోయిన వాసన వస్తూ ఉంది ఎన్నిసార్లు ఒడ్లు రైతులు తడిచి ముద్దైపోయి ముక్కిపోయిన వాసన రైతు పరిస్థితి చాలా దారుణంగా ఉంది మరొక వైపు నెమ్మది నెమ్మదిగా ముఖ్యమంత్రి మంత్రుల అవినీతి బయటపడుతూ బహిరంగంగా దొరికిపోయే పరిస్థితి వస్తూ ఉంది ఈడీలో ముఖ్యమంత్రి పేరు పెడితే కూడా దాని నుంచి తప్పించుకోవడం కొరకు బహిరంగంగానే మోడీ దగ్గర వెళ్ళి ఆయన వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ విధానం ప్రకారం నీతి ఆయోగ్ మీటింగ్లకు వెళ్ళే పని లేదు ముఖ్యమంత్రి స్వయంగా అసెంబ్లీలో చెప్పినాడు తెలంగాణ ముఖ్యమంత్రి గత శాసనసభలో ఆ నీతి ఆయోగ్తో ఏమీ లేదు దానికి పోయి అక్కడ లేదు అని వాస్తవాన్ని బహిష్కరించిండు గత నీతి మొన్న పోయి ఫోటోలు దింపుకొని వచ్చినావు ఎండపెట్టుకొని గాది నీ పని నీ మాటలకు చేతలకు పొంతన లేదు మాట్లాడే అన్ని ఉత్తర కుమార్ ప్రగాలభాలు చేసేవి ఇంకొకటి ఎందుకు ఇది చిల్లర విషయాలు చిల్లర చేస్తే ప్రజల ముందర వబస్ పాలు ఇప్పటికే నేను ముఖ్యమంత్రి గుర్తించడానికి ప్రజలు ఇష్టపడే పరిస్థితి లేకుండా అయిపోయింది ఎదురు చూస్తున్నారు ప్రజలు ఎప్పుడు వదిలేకోవాలి ఈ పీడ అని స్థితికి వచ్చినారు కాబట్టి ఈ చిల్లర వేషాలు మానుకోండి ఈ చిల్లర దాడులు చిల్లర వేషాలతో ఏమి సాధించలేరు ఎవరిని భయపెట్టిద్దాం అనుకుంటారు ఎవరు మేమెవరు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళం మీ భాషలను తరిమి కొట్టి కదా తెలంగాణ తెచ్చిన వాళ్ళం నీ ఆనాటి ఈనాటి భాషలు అందరి భరతం పట్టి కదా తెలంగాణ తెచ్చింది కేసీఆర్ ఆ కేసీఆర్ నాయకత్వంలో పనిచేసిన కార్యకర్తలని భయపెట్టించుతానవుతుందా మీ లోటాకులు పట్టుకొని నువ్వు తిరుగుకుంటా రక్షణ కొరకు ఏ నాయకుల కొడుకు రక్షణ కొరకునేమో నాయకులకు అంతు చిక్కకుంటే కదా వాళ్ళందరినీ శంకరగిరి మాన్యాలు పట్టించు కదా తెలంగాణ తెచ్చింది కేసీఆర్ కాబట్టి ఈ చిల్లర విషయాలు మానుకుంటే మంచిది కాంగ్రెస్ సిరిసిల్లల ఒక చిల్లర చేష్ట వాస్తవానికి ముఖ్యమంత్రి అనేటువంటి ఎక్కడ ఉంటే అక్కడ దాన్ని క్యాంప్ ఆఫీస్ అంటారు ఇవాళ మరి ముఖ్యమంత్రి ఇంట్లో క్యాంప్ ఆఫీస్లో మోడీ ఫోటో పెట్టుకున్నాడా పెట్టుకుంటాడా ఆయన ఒకవేళ ఏదైనా ఉంటే ఆఫీసర్ల పని ప్రోటోకాల్ చూడాల్సిన పని ప్రధానమంత్రిది ఎక్కడ ఉండాలి ఫోటోలు ముఖ్యమంత్రిది ఎక్కడ ఉండాలి రాష్ట్రపతి ఎట్లా ఉండాలి గవర్నర్ ఎట్లా ఉండాలి అనేవి చూడాల్సిన బాధ్యత అధికారులది కేటీఆర్ క్యాంప్ ఆఫీస్కి కాంగ్రెస్ కార్యకర్తలు ఎట్లా వస్తారు వాని ఇట్లా పెట్టుకుంటాం ఎవడో ఇష్టమైన వాడు వానిట్లా పెట్టుకుంటాను బెడ్రూమ్లో కూడా పెట్టుకుంటామా ఎవడో పెట్టుకోవాలని తీట్టున్నాడు కేటీఆర్ క్యాంప్ ఆఫీస్కి ఎట్లా వస్తాడు వాడు చాలా స్పష్టంగా కనబడుతుంది ఇక్కడ పోలీసుల వైఫల్యం కానీ ఈ చిల్లర వేషాలతో గతంలో హరీష్ రావు గారి ఆఫీస్ పైన దాడి చేసినారు ఇవాళ కేటీఆర్ ఆఫీస్ గారి పైన ఈ చిల్లర వేషాలు ఈ చిల్లర దాడులతోని ఎందుకు చేస్తాం వాస్తవానికి నిన్న హింస పులికొల్పాలని దాంతో కొన్ని డైవర్ట్ చేయాలని చెప్పి ఒక చిల్లర ప్రయత్నం చేసి ఇట్లాంటివి చేస్తూ మీడియాలో రోజు ఉండాలి ఏదో పద్ధతుల్లో అని చెప్పి వేస్తున్నారు ఈ చిల్లర వేషాలతో ఇవ్వడం ఏర్పడడు అది పనికి మాలిన పిరికి పందల చర్య తప్ప అది ఇంకొకటి కాదు ప్రజల హృదయాల్లో ఉండాలి కేసీఆర్ నామరూపాలు ఎక్కువ చేస్తాను కేసీఆర్ ఆనవాళ్ళు ఎగుండి చేస్తా